నేను అనేది ఏంటంటే, బతకడం కోసం సిటీలో ఉండాలి, పని అయిపోయాక ఆ సిటీ దగ్గరలోని పల్లెటూరులోకి వెళ్ళిపోవాలన్నమాట. బతకడం కోసం సిటీకి వెళ్ళి పని చేయాలయ్యా, సాయంత్రం పల్లెటూరు వెళ్ళిపోవాలంటున్నాను. లేకపోతే 4 రోజులు పని చేసి 2 రోజులు వచ్చి పల్లెటూరులో బతకాలి, అప్పుడు పెరుగుతుంది లైఫ్. ప్లాస్టిక్ ఏం చేయలేం, ఆపలేం మనం. అంటే మళ్ళీ మనం అంటే కొంత ప్రపంచాన్ని అంతా మనం కాపాడలేం, భారతదేశంలో ఉన్న మనుషులందరూ మనం కాపాడలేం. సో మన థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలంటే, కొంతమందినైనా కాపాడాలంటే ఏం చేయాలి, మళ్ళీ మనం పల్లెటూరుని తయారు చేయాలి. పల్లెటూరు కూడా పాడైపోయాయి ఇప్పుడు. పల్లెటూరు కూడా మనకన్నా అడ్వాన్స్గా ఉన్నాయి. పల్లెటూర్లు హైదరాబాద్ సిటీ కన్నా అడ్వాన్స్గా ఉన్నాయి, మీకు తెలియదేమో. కుర్రోళ్ళు అంత ఫాస్ట్గా ఉన్నారు <laughs> సెల్ ఫోన్లు వచ్చాక. కాబట్టి పల్లెటూరుని ఏం బాగు చేయలేం, కానీ పల్లెటూరు తయారు చేయగలం, కొత్త పల్లెటూరుని తయారు చేయగలం. ఓకేనా? చేస్తే ఆ పల్లెటూరు ఎలా ఉండాలి, దాని రూల్స్ రెగ్యులేషన్స్ పెడతామంటే ప్లాస్టిక్ ఎక్కువ తేకూడదు, ఇలాంటివన్నీ పెట్టామనుకోండి, నెమ్మదిగా ఒక పల్లెటూరు తయారవుతుంది. అలాంటి ఊళ్ళు వాళ్ళు చేసుకుంటారు రేపొద్దున్న.